TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Mataram Mataram, Vande Mataram, Mataram Mataram, Vande Mataram.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
హనుమత్ జయంతిని పురస్కరించుకుని మే 22వ తేదీన అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో హనుమాన్ విజయోత్సవ శోభాయాత్రను భారీ ఎత్తున నిర్వహించనున్నారు. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగనుంది. ఈ నేపథ్యంలో పట్టణంలోని స్థానిక సుభద్ర కంటి ఆసుపత్రి వద్ద మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విశ్వ హిందూ పరిషత్ సీనియర్ నాయకుడు డాక్టర్ అయ్యగారి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, సనాతన ధర్మం విశిష్టతను హైందవ యువతకు తెలియజెప్పేందుకు ఈ శోభాయాత్రను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. సుమారు 3000 మంది హిందువులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అన్నారు. పట్టణంలోని కాలేజీ రోడ్ నందు త్రిముఖ గణపతి ఆలయం వద్ద నుండి పురవీధుల్లో శోభాయాత్ర కొనసాగి పేరూరు వై జంక్షన్ వద్ద గల కోదండ రామాలయం వద్ద యాత్ర ముగుస్తుందని తెలిపారు. ప్రజలందరూ ఈ శోభాయాత్రలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర సత్సంగ ప్రముఖ్ రాళ్లపల్లి పాపాయి శర్మ, బజరంగ్ దళ్ రాష్ట్ర నాయకుడు సిరంగ నాయుడు, బజరంగ్ దళ్ నగర ప్రముఖ్ ఊటుకూరు సాంబయ్య, విహెచ్పి నగర అధ్యక్షులు కాళ్లకూరి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ అయ్యగారి వెంకటేశ్వరరావు, అమలాపురంలో కంటి వైద్యుడిని. గత 60 సంవత్సరాలుగా విశ్వ హిందూ పుట్టినప్పటి నుంచి కూడా విశ్వ హిందూ పరిషత్తులో పనిచేస్తూ సీనియర్ కార్యకర్తని. అయోధ్య రామాలయ నిర్మాణం కోసం జరిగిన పోరాటంలో పూర్తిగా నిమగ్నం ఇంతవరకు కూడా ఈ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నాను. రేపు 22వ తారీఖు గురువారం నాడు హనుమాన్ జయంతి సందర్భంగా అమలాపురంలో ఒక శోభాయాత్ర నిర్వహిస్తున్నాం. సుమారుగా 3000 మంది యువకులు, యువతీ యువకులు అందరూ కూడా అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు అందరూ కూడా ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొని రమ్మని ఆహ్వానిస్తున్నాం అందరినీ కూడా.
మా అందరికీ తెలుసు, ఆంజనేయ స్వామి అంటే ఆయన ధర్మాన్ని కోసం కట్టుబడినటువంటి ఒక మహానుభావుడు. ఆయన చిరంజీవి. అంచేత నేడు భారతదేశంలో 40% యువత ఉన్నారు. ఈ యువత అందరికీ కూడా ఆంజనేయ స్వామిని ఆదర్శంగా తీసుకుని వాళ్ళందరి యొక్క శక్తియుక్తుల్ని కూడా ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని రక్షించడం కోసం ఉపయోగించేలాగా మన విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే యువతలో ఇటువంటి ఉత్సాహాన్ని తీసుకొచ్చి ధర్మం పట్ల, దేశం పట్ల అవగాహన కలగజేసి వారి ద్వారా యువకుల్లో చైతన్యం తీసుకురావడం కోసం పనిచేస్తున్నాం. దానిలో భాగంగానే రేపు హనుమత్ జయంతికి ఈ యొక్క శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి
పూజ్య స్వామీజీలు, మాతాజీలు, హైందవ ధార్మిక సంస్థలకు చెందినటువంటి ప్రతినిధులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఈ శోభాయాత్ర కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం, ఎవరైతే ఇప్పుడు హైందవ యువత ఉన్నారో యువతకి సనాతన ధర్మం పట్ల పూర్తిగా అవగాహన కలిగించి సనాతన ధర్మం విశిష్టతను తెలియపరిచి వాళ్ళు దేశ సేవ పట్ల ఆధ్యాత్మిక చైతన్యం కలిగించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఈ విజయోత్సవ శోభాయాత్రలో ఈ కోనసీమకి చెందిన హిందూ యువత అంతా పాల్గొన్న వాళ్ళు పిలిపిస్తున్నాం. అదేవిధంగా హిందువుల్లో దేశభక్తి, దైవభక్తి, జాతీయ భావాలను పెంచేందుకు, హిందుత్వం పట్ల నిష్ఠ పెంచేందుకు ఈ యాత్ర నిర్వహిస్తున్నాం. ఈ యాత్ర క్రమశిక్షణతో జరుగుతుంది. అమలాపురంలో ఎస్కేబీఆర్ కాలేజీ రోడ్లోనున్న త్రిముఖ గణపతి ఆలయం పక్కనున్న ఖాళీ స్థలంలో ఈ యాత్ర ప్రారంభమవుతుంది. ఈ యాత్ర అక్కడి నుంచి 4 గంటలకు ప్రారంభమై అమలాపురం ఎస్కేబీఆర్ కాలేజీ రోడ్డు మీదుగా, హై స్కూల్ సెంటర్ మీదుగా, కలసం శుభ కలసం మీదుగా బస్ స్టాండ్ వరకు వెళ్ళి అక్కడి నుంచి యూటర్న్ తీసుకుని అక్కడి నుంచి మమ్ముడరం గేట్ మీదుగా, పుల్లగారి రామాలయం మీదుగా, అక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి మహిపాల్ వీధి మీదుగా, అక్కడి నుంచి ఎర్రవంతెన మీదుగా, ఎర్రవంతెన నుంచి నల్లవంతెన మీదుగా, నల్లవంతెన నుంచి రాజప్ప గారు రోడ్డు మీదుగా, హౌసింగ్ బోర్డ్ కాలనీ రోడ్డు మీదుగా, అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఎర్రవంతెన కాడి నుంచి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి పుల్లగారి రామాలయం వీధిలోంచి హైవే రోడ్లోకి, బైపాస్ రోడ్లో నుంచి హై స్కూల్ సెంటర్లోంచి వై జంక్షన్ వరకు ఈ యాత్ర ఉంటుంది. వై జంక్షన్లో కోదండరామ ఆలయం వద్ద ఈ యాత్ర ముగుస్తుంది. ఈ యాత్ర అంతా చక్కగా క్రమశిక్షణతో, జాతీయ భావంతో, దేశభక్తితో జరుగుతుంది. ఈ యాత్రలో హిందువులందరూ, హిందూ యువతి యువకులు, అలాగే హిందూ సోదరిమణులందరూ, సోదరులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.